మరి అటువంటిప్పుడు మనం భవిష్యత్తులో కూడా అందరితో కలిసిమెలిసి ఒదిగి ఉండాలి, తగ్గి ఉండాలని చెప్పి మరొకసారి మా నాయకులకు మీరు సవినయంగా ఇక్కడ స్టేజ్ మీద చాలా మంది నాయకులు ఉన్నారు, చాలా మంది పేరు పెట్టి పిలిచినా విలువపోయినా మా లక్ష్యాన్ని అభిమానంతో ఉండే ప్రతి ఒక్కరు ఉన్నారు.
గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లె గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ధర్మపురి శాసన సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు పాల్గొన్నారు.
నేను అందరికీ మనవి చేస్తున్నా, చిన్న చిన్న విషయాలకు మనం బాధపడద్దు, కొంచెం ఆందోళన పడద్దు అని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి ఇక్కడ మా సోదరి మళ్ళీ అందరూ వచ్చారు, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు అందరూ వచ్చారు.
అనంతరం విప్ గారు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో నన్ను భాగస్వాములను చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
అమ్మా మీ అందరు కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ కుటుంబ సభ్యులు అందరి చేతులు జోడించి నమస్కరిస్తున్నమ్మా.
దేశంలో అన్ని వర్గాల వారికి సామాన్య న్యాయం, సమాన అవకాశాలు చేకూర్చే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందని తెలిపారు.
ఎంతో నమ్మకంతో నాకు ఆశీర్వదించిండ్రు. ఇలా మన దేవుని యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలుచుకోవడం జరిగింది.
అంబేద్కర్ గారు దేశానికి చేసిన సేవలు మరువలేనివని, భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షణకు, సంఘ సంస్కర్తగా, మహామేధావిగా విఖ్యాతుడైన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్మృతికి నివాళులు అర్పిస్తూ ఆ మహనీయునికి భారతరత్న అవార్డుని ఇవ్వడం జరిగిందని తెలిపారు.
మరి మీ అందరికీ మరొకసారి నేను మనవి చేసుకుంటూ, ఇప్పుడు మా నాయకులు ఒక 2-3 ఇష్యూల లోపల నాకు 2-3 కాగితాలు ఇచ్చినారు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి. ఇక్కడ శ్రీరాములపల్లి గ్రామం అనేది పేరు పోయినటువంటి గ్రామం. పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్తారు, పెద్ద గ్రామం లక్ష్మణ్ కుమార్. ఇక్కడ రైతులు సాగు పరంగా, రైతాంగ పరంగా, మామిడి తోటల పరంగా పొద్దున్న లేస్తే కష్టపడే ప్రజలు ఇక్కడ అంతా కూడా.
తెలంగాణ ఏర్పాటు కలను సాధ్యం చేసిందే అంబేద్కర్ రాజ్యాంగమేనని, ముందు చూపుతో ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ ఏర్పాటు సాధ్యమైందని తెలిపారు.
మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన సమస్య మనకి ఇక్కడ 133 కేవీ సంబంధించినటువంటి ఇళ్లపై ఉంది. అది షిఫ్టింగ్ చేయాలని చెప్పి గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు కోరినా పట్టించుకోలేదు సార్.
ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లు వేసుడు, డ్రైనేజీలు కట్టుడు, సీసీ రోడ్లు వేసుడు అనేది ఏ ప్రభుత్వం వస్తే ఎవరు
రక్షణ చేస్తారు. అది కాదుగా ప్రమాదకరమైన వైర్లు ఉన్న సందర్భంలో కూడా ఇది మొన్న ఒక 4 నెలల క్రితం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చేసుకుంటూ ఇంత ఎండలా ఇంత ప్రేమతో మమ్మల్ని స్వాగతం పలికి మాకు డప్పు మా అన్నలు మాకు మా రక్త బంధువులు డప్పుతో నేను స్వాగతం పలికిన మా కుటుంబ రక్త బంధువులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్. షిఫ్టింగ్ ఆఫ్ మన కరెంటు పోల్స్ ఉన్నాయి అన్న, కరెంటు వైర్లు ఉన్నాయి. ఎస్సీ కాలనీస్ల విషయంలో ధర్మపురి నియోజకవర్గంలో శ్రీరాములపల్లె గ్రామంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. 1 కోటి రూపాయలు ఇస్తే తప్ప ఇక్కడ షిఫ్టింగ్ కావు ఇక్కడ నుంచి. ఎందుకంటే అప్పుడు మేము కాలనీ పొందుపరచక ముందు, ఏదో ఇందిరమ్మ కాలనీ పొందుపరచక ముందు ఊరు అవతలు ఉండే. ఊరు వెళ్ళిన కదా ఏమైందంటే ఆ మెయిన్ 133 మెయిన్ కరెంటు లైన్స్ మొత్తం మా ఇళ్ళ మీదకెళ్ళి ఉన్నాయి. మా పిల్లలు చేసినా అనుకోకుంటే ఎవరైనా ఆడుకుంటే ఏమైనా అత్యంత ప్రమాదకరం ఉన్నదంటే లక్ష్మణ్ కుమార్ నేను సాధ్యమైన తొందరగా నేను ఫండ్స్ ఇస్తానంటే నేను ప్రతిపాదన కూడా మనం ఇవ్వడం జరిగింది. మరి ఆ సాధ్యమైనంత వరకు ఏదైతే ఈ కరెంటు పోల్స్ సంబంధించిన అత్యంత ప్రమాదకరమైన లైన్లు ఉన్నాయి, మా సోదరి మళ్ళీ ఇక్కడ సోదరులందరికీ తెలియజేసుకుంటున్నా, అతి తొందరగా దానికి ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి అతి తొందరగా ఆ షిఫ్టింగ్ లైన్స్ అంతా కూడా చేస్తా అని చెప్పి మా కాలనీకి సంబంధించిన మా సోదరి మళ్ళీ పెద్దలందరూ కూడా మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ సెంటర్ లైటింగ్ గురించి అడుగుతున్నారు. ఆ సెంటర్ లైటింగ్ విషయంలో కూడా నేను ఆర్అండ్బి శాఖ ద్వారా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, వారి సలహా తీసుకొని ఏ విధంగా నేను రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఏ విధంగా ఈ సెంటర్ లైటింగ్ చేయాలనే విషయంలో పట్ల నేను మా సంబంధించిన అధికారులకు, సంబంధించిన మంత్రికి నేను వినతి పత్రం ఇస్తాను విషయం తెలియజేసుకుంటూ, ఇంకా సీసీ రోడ్డు కానీ ఇంకా అదేవిధంగా ఇంకా శ్మశాన వాటికి సంబంధించినటువంటి లైటింగ్ ఏర్పాటు కోసం అడిగినారు. అది కూడా సాధ్యమైతే ఒక 15 రోజుల లోపల శ్మశాన వాటికి ఎంత లైటింగ్ కావాలో, ఎన్ని పోల్స్ కావాలో ఇమీడియట్గా ఈరోజు ఒక దేవుని యొక్క కార్యక్రమం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ నా చేతుల మీద చేసిన సందర్భంగా నేను, పెద్దలు జీవన్ రెడ్డి గారు వచ్చినాం. వారు వచ్చిన సందర్భంగా నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ నుంచి నేను కలెక్టర్ గారికి చెప్పి తక్షణమే శ్మశాన వాటికకు పోయే పోల్స్ ఎన్ని అయితాయో అన్ని డబ్బులు తక్షణమే ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరొక్కసారి మా గ్రామానికి వెళ్ళి పెద్ద ఎత్తున ఈ వాడ నుంచి వచ్చిన ప్రతి ఇంటికి ఇంత ఎండలో కూడా మా తల్లులు వచ్చిండ్రు, మా చెల్లెలు వచ్చిండ్రు, మా అక్కలు వచ్చిండ్రు, అదేవిధంగా మా గ్రామ మా యువమిత్రులంతా వచ్చిండ్రు. ఏదైతే ఇప్పుడే మా మాజీ సర్పంచ్ గారు, మా గంగారెడ్డి గారు మాకు గతంలో మా అత్యంత మిత్రుడు అయిన వారు. సరే, వేరే పార్టీ ఉన్నప్పటికీ ఒకటి అడిగిండు, అన్న ఇక్కడ కుట్టి మిషన్లకు సంబంధించిన ఇష్యూ ఉన్నదన్న, మహిళా సోదరిమణులు అన్నాడు. తక్షణమే ఆ విషయం కూడా మొన్న నాకు నా నోటీస్కి వస్తే నేను మాట్లాడినా, మొన్న వేరే ధర్మపూర్లో కానీ వేరే దగ్గర కుట్టి మిషన్లు ఇప్పించడం జరిగింది. ఆ కుట్టి మిషన్లు ఎవరైతే మిగిలిపోయిన కుట్టి మిషన్లు ఎమ్మడే తెప్పించి కొత్త వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా కూడా గ్రామంలో మన సోదరి మన బీసీలు కానీ మన ఎస్సీలు కానీ ఏ సోదరి మన కుటుంబాలు.
భారత రత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏదైతుందో మనం ఏర్పరచుకొని దానివల్ల మన స్థానిక శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ప్రభుత్వ విప్ అయినటువంటి మన ప్రియతమ నాయకులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆవిష్కరణ చేసుకోవటం నిజంగా అదృష్టంగా భావించాలని చెప్పంటున్నాను నేను. మళ్ళీ ఈ కార్యక్రమ నిర్వాహకులు బాపు శంకర్ గారు ఏదైతుందో మొదటి నుండి కూడా నిరుపేద వర్గాల పక్షపాతిగా, అంటే గ్రామ ఉప సర్పంచ్గానే కాకుండా ఇలా నిరుపేద వర్గాలకి ఎప్పుడు దళితులు, బలహీన వర్గాల వారికి ఏ సమస్య ఉన్నా అండగా నిలబడేటటువంటి సోదరుడు శంకర్ గారు చొరవ తీసుకొని, అట్లాగే నిర్మాణ కమిటీ అధ్యక్షులు రవీందర్ గారు కూడా అని చెప్పి అంటున్నాను. వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను చెప్పి అంటున్నాను. కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ఇలా మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిశాంత్ రెడ్డి గారు, అట్లాగే మార్కెట్ కమిటీ అధ్యక్షులు సోదరుడు సంతోష్ గారు, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు రాజిరెడ్డి గారు, మాజీ గ్రంథాలయ సంస్థ అధ్యక్షులైనటువంటి సోదరుడు చంద్రశేఖరరావు గారు, గంగారెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు, మా మిత్రుడు సహచర న్యాయవాది అయినటువంటి ఒక సురేందర్ గారు, ఇక కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ఇలా వాస్తవంగా నేను కూడా ఒక విధంగా అదృష్టవంతుణ్ణి. వాస్తవంగా ఈరోజు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతే ఉందో ప్రత్యేకంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఇలా శ్రీరాములపల్లి అంటే ఏదైతే ఉందో ప్రస్తుతం లక్ష్మణ్ కుమార్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నా కానీ గతంలో ఈ ప్రాంతానికి, ఈ గ్రామంతో ఉన్నటువంటి ఒక అనుబంధాన్ని, సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ఒక అవకాశాన్ని వారు కల్పించినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తానని చెప్పి అంటున్నా. ఇవాళ భారతదేశం యొక్క గౌరవ ప్రతిష్ట ప్రపంచ స్థాయిలో ఇనుమడింపబడుతుందని చెప్పంటే దానికి ఏకైక మనకు సూత్రధారి మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు అందించినటువంటి రాజ్యాంగం అని చెప్పక తప్పదంటే. అధికారంలో ఏ రాజకీయ పార్టీ ఉండొచ్చునే. రాష్ట్రంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఉంది, జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి ఉన్నది. ఇక్కడ ఏ పార్టీ ఉన్నా కానీ ఏదైతే ఉందో పాలనకు మార్గదర్శకం అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం అని చెప్పి మనం ఎవరైనా పాలన కొనసాగిస్తాం, దానికి భిన్నంగా ఎవరైనా పోయేటువంటి అవకాశం లేదని చెప్పంటారు.
ఇలా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో, ఇలా వాస్తవంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్రాల పునర్విభజన, రాష్ట్రాల సరిహద్దుల మార్పిడి, ఇవన్నీ కూడా ఏదైతుందో ఇలా రాష్ట్రాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఏదైతుందో ఈ అంశాన్ని చేర్చడంతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం కావడం జరిగింది. నిజంగానే అది ఈ రాష్ట్రాల పునర్విభజన, రాష్ట్రాల ఏర్పాటు రాష్ట్రాల పరిధిలో ఉంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు కాకపోతుండే. అంటే చూడండి, వారి యొక్క దూరదృష్టి చూడండి అని చెప్పంటు నేను. మరి రాజ్యాంగం ఎన్నడూ రచించిండ్రు, ఎన్నడూ రాసిండ్రు, మరి ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందని చెప్పని వారు ఏ విధంగా ఊహించిండ్రు? మరి ఆర్టికల్ 3, 4లో ఏదైతున్నదో దీన్ని చేర్చడంతో ఇవాళ మన తెలంగాణ కల సాకారం కావడం జరిగిందని చెప్పంటాం. ఇలా మనం పొందేటువంటి ప్రతి ఫలం కూడా వారు అందించినటువంటి రాజ్యాంగ మూలంగానే మనం పొందుతున్నామని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ముఖ్యంగా సమాజంలో నిరుపేద వర్గాలు అందరూ కూడా సమానమైనటువంటి స్థితిలో మనం ఉండాలనే ఒక భావన తపనతోని అందరి విద్యా సౌకర్యాలే. ఇప్పుడు మిత్రుడు నిశాంత్ చెప్తే ఏదైతుందో చదువు అనేది ప్రధానం చెప్పంటున్నాం. అందరూ చదువుకోండి, ఆ విద్యతోనే మనం ఏదైతుందో పైకి పోగలుగుతాం. విద్య కేవలం ఉపాధి కొరకనే మాత్రం కాకుండా మన సమాజంలో ఏదైతుందో మన బాధ్యత గుర్తెరిగే విధంగా మనం ఏదైతుందో మనం సామాజిక న్యాయ స్ఫూర్తితోనైతే ముందుకు పోయే విధంగా మనకు ఉపయోగపడతాయి. ఆ విధంగా ఏదైతుందో అందరూ విద్య పట్ల దృష్టి కేంద్రీకరించాలి. ఇలా ప్రభుత్వం అమలు చేసేటువంటి ఒక సంక్షేమ
అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్న గారికి, మరి మన అందరం సుపరిచితులు, మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమ నిర్వహణ ఉత్సవ కమిటీ, అదేవిధంగా బాబు శంకర్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ భీమ సంతోష్ గారికి, వైస్ చైర్మన్ రాజిరెడ్డి గారికి, చంద్రశేఖరరావు గారికి, స్థానిక మాజీ సర్పంచ్ గంగారెడ్డి గారికి, గ్రామ సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేంద్ర భక్తి సార్ గారికి, తోటి మాజీ సర్పంచ్లు చిరగంగాధర్ గారికి, వేదిక మీద ఆశీనులైనటువంటి అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా శ్రీరాములపల్లె గ్రామస్తులకు, పాత్రికేయులందరికీ, ప్రతి ఒక్కరికి, కుల సంఘ నాయకులకు అందరికీ, యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చాలా రోజుల నుంచి ఈ యొక్క ఉత్సవం జరుపుకునే, ఈ యొక్క పండుగ జరుపుకునేది ఉండే. మొన్న అనివార్య కారణాల వలన అయితే మొన్న మా 30th రోజు పెట్టుకున్నటువంటి ప్రోగ్రాం సమయానికి అన్నగారు అనుకోకుండా వేరే ఢిల్లీ వెళ్ళడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అంబేద్కర్ గారు కేవలము కొందరికే అని చిత్రీకరించకుండా దయచేసి నేను ఏంటంటే అంబేద్కర్ గారు వారు పెట్టినటువంటి భిక్ష, వారు రచించిన రాజ్యాంగం, వారు పెట్టినటువంటి భిక్ష వల్ల నేను స్థానికంగా మన సర్పంచ్గా, గొల్లపల్లి సర్పంచ్గా కావడం జరిగింది. ఏంటంటే వారి యొక్క కలలు, వారి యొక్క ఆశయాలు మనం సాధించాలంటే కేవలం ఒక చదువుతో మాత్రమే. దయచేసి గ్రామాలలో యువత చాలా వరకు ఎవరు కూడా చదువుతలేరు, పక్కదారి పడుతూ ఉన్నారు. నేను ముఖ్యంగా అందరు యువతకు చెప్పేది ఏంటంటే వారు కలలు కన్నటువంటి కలలు ఏదైతే ఉందో మనం సాధించుకోవాలంటే, మనం రాజ్యాధికారం దిశగా పోవాలంటే, మనకు ఉన్నటువంటి హక్కులు మనం సాధించుకోవాలంటే కేవలం ఒక చదువుతో మాత్రమే సాధ్యమవుతుంది. కేవలం నేను కోరుకునేది ఏంటంటే దయచేసి ఉన్నతంగా చదువుకుంటే మనం ఉన్నతంగా దేనికైనా మనం అర్హులమవుతాం. ఏంటంటే చాలా వరకు గ్రామాలలో ఎవరు కూడా ఈ మధ్యలో అంటే చాలా వరకు చదువు అనేది చాలా పక్కకెడుతున్నారు. ఎక్కువ అధిక సంఖ్యలో యువత అనేది చదువు దిశగా పయనించే మార్గంలో ఎవరు పోతలేరు. అనేది ముఖ్యంగా చదువుకుంటే దయచేసి అందరం మనం మన యొక్క ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదున్నా కానీ రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో చిన్న రాష్ట్రాలతోని అభివృద్ధి సాధ్యమైంది. అది అంబేద్కర్ గారు రచించారు. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. శ్రీమతి తల్లి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మనకు చిన్న రాష్ట్రం తెలంగాణ ఇచ్చారు. మీరు మొన్న చూస్తున్నారు వర్గీకరణ విషయంలో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా వర్గీకరణలో ABCD వర్గీకరణ చేయలేదు. కేవలం మన అధికారికంగా క్యాబినెట్ ఆమోదం తెలిపి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే ABCD వర్గీకరణ చేయడం అని చెప్పి చేసిండ్రు. ఆ విషయం మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా సాధ్యమవుతుంది. ఇలా గత 10 సంవత్సరాల నుంచి మనకు ఒక రేషన్ కార్డు నోచుకోలేదు. అందరూ గమనించారు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలా రేషన్ కార్డు ఇట్లా అప్లై చేస్తే తక్కువ అట్లా రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమానికి చాలా కాలాకృతమైంది. కార్యక్రమం తదనంతరం దయచేసి అందరూ భోజనం కూడా చేయించడం జరిగింది. అందరూ భోజనాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు.